పేదింటి బిడ్డ పెద్ద స్వప్నం, నిరుపేదల కళ్ళల్లో ఆనందం. ముసునూరు రైల్వే అండర్ పాస్, అనపగుంట ఆధునీకరణ, తుమ్మలపెంట రోడ్డు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు నా మాటే శాసనమంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కావలి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ప్రజల మనిషి, పేదల మనిషి, శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ నోటి ప్రసాద్ రెడ్డి, కాంట్రాక్టర్, యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలో బంగారుపాలెం మండల తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఎన్పి ధరణి ప్రసాద్ కు ఘన సన్మానం. తెలుగుదేశం పార్టీ బంగారుపాలెం మండల నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఎన్పి ధరణి ప్రసాద్ కు భాగ్యలక్ష్మి కళ్యాణ మండపంలో శుక్రవారం టీడీపీ మండల గౌరవ అధ్యక్షులు ఎంపీ జయప్రకాష్ నాయుడు అధ్యక్షతన కార్యదర్శి బుస్సా జనార్దన్ గౌడ ఆధ్వర్యంలో మండలంలోని నలభై ఒక్క పంచాయతీల నుంచి విచ్చేసిన నాయకుల మధ్య శాలువాలు కప్పి పూలమాలలు వేసి స్వీట్స్ తినిపించి సన్మానించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు ధరణి ప్రసాద్ మాట్లాడుతూ మండలంలోని నలభై ఒక్క పంచాయతీలలో ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి వచ్చిన వెంటనే వాటిని ఏ సమయంలోనైనా పరిష్కరించడానికి తన వంతు సాయశక్తులా పనిచేస్తానని తెలిపారు. మండలంలో తనను నూతనంగా ఎన్నుకోవడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్లకు కృతజ్ఞతలు తెలిపారు. మండల గౌరవ అధ్యక్షులు అయిన తమ అన్న ఎన్పి జయప్రకాష్ నాయుడు గతంలో మండల అధ్యక్షులుగా పనిచేశారని, ఆయన అడుగుజాడల్లో నడిచి మండలంలో మరింత అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతానని, అందరి సహకారంతో పార్టీని గౌరవ అధ్యక్షులు అయిన తమ అన్న ఎంపీ జయప్రకాష్ నాయుడు గతంలో మండల అధ్యక్షులుగా పనిచేశారని, ఆయన అడుగుజాడల్లో నడిచి మండలంలో మరింత అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతానని, అందరి సహకారంతో పార్టీని మరింత ముందుకు తీసుకుపోయే దిశగా తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల గౌరవ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు ఈ కార్యక్రమంలో మండల గౌరవ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి బుస్సా జనార్దన్ గౌడ్, జిల్లా సర్పంచుల సంఘ అధ్యక్షులు కోకా ప్రకాష్ నాయుడు, ఇతర మండల నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు, వివిధ విభాగాల నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి నేను ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కార్పొరేషన్ ప్రెసిడెంట్ గా పనిచేశాను. ఎందుకంటే మండలంలో నేను చాలా పెద్ద తెలియదు, రాష్ట్రంలో అయితే ఏపీఎస్ఆర్టీసీలో ట్రేడ్ యూనియన్ పనిచేశాను. ఇప్పుడు జయప్రకాష్ నేను వైఎస్ఆర్ ఎందుకు అంటే నువ్వు అని చెప్పి ఉపాధ్యక్షుడిగా నన్ను ఈ మండలానికి చేసినందుకు చేస్తూ ఈ వైఎస్ఆర్ సమయంలో తెలుగుదేశం జీవితాంతం పనిచేస్తానని చెప్పి హామీ ఇస్తూ, మరి ఎంతవరకైనా వచ్చినా ఏదొచ్చినా నేను అండగా ఉంటాను, అండగా ఉంటాను. వారి వారి ప్రతి ఆశయాలను నెరవేర్తాము. ఆయనైతే మా కుటుంబానికి ఆప్తుడు, మమ్మల్ని ఎంతో గౌరవించారు. కానీ అదేవిధంగా ఎమ్మెల్యేగా చేస్తారని అనుకోలేదు. కానీ ఈరోజు మిమ్మల్ని ఆదరించి గౌరవించినందుకు ఆయన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా ధరణి, నా తమ్ముడు, నా చిన్నతనం, నా బిడ్డ లాంటి వాడు. ఆయన ఎదుగుదల రాజకీయంగా ఎమ్మెల్యేగా చూడాలి, మీరు ఎమ్మెల్యేగా చూడాలి. ఎందుకంటే ఎందుకంటే వారు యువకుడు, భవిష్యత్తు ఉంది, ఇంకా భవిష్యత్తు ఉంది. పూతలపట్టు నియోజకవర్గంలో ఎస్టీ నుంచి మారిన తర్వాత మొదటి ఎమ్మెల్యే నా బిడ్డ ధరణి.
నాయకులు ఎన్పిఎస్ ప్రకాశ్ గారిని, పార్టీ సెక్రటరీ జనార్దన్ గారిని సన్మాన కార్యక్రమంలో సన్మానించడానికి విచ్చేసినటువంటి మన మన నల్లపల్లి నల్లపల్లి యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు హలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని సన్మానించడం చేసినటువంటి నల్లపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, స్వామినాథన్ గారు, కృష్ణమూర్తి గారికి తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. నల్లరాంపల్లి గ్రామస్తులు కేసీఆర్ ఎన్పిఎస్ ప్రకాష్ గారిని, ఎన్పిఎస్ తెలంగాణ గారిని సన్మానించటకు పెద్ద ఎత్తున చేతుల గ్రామం నుండి ఎత్తు ఎక్కి భాస్కర్, మాజీ సర్పంచ్ పరదేశి మణి గారు, అదేవిధంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎన్పిఎస్ తెలంగాణ గారిని, ఎన్పిఎస్ ప్రకాష్ గారిని సన్మానించడానికి విచ్చేసినటువంటి మన జగన్ గారిని, ఆది పాషా గారిని తెలుగుదేశం పార్టీ తరఫున వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. అదే.
ఈరోజు ఈ మండలంలో ప్రమాణ స్వీకారం, నూతన అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేసినందుకు వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త, నా అభిమాని, నా తోటి మిత్రులు, స్నేహితులు అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే ఈ బాధ్యత ఈ మండల పార్టీ ప్రెసిడెంట్గా ఈ మండలంలో అంటే ఒమ్ము చేయకుండా ప్రతి ఒక్కర ప్రతి ఒక్క ఓటుకి న్యాయం చేస్తారనేసి నా వీలైనంత వరకు చంద్రబాబు విషయంలో డెవలప్మెంట్ అనేది మర్చిపోకుండా మెయిన్ డెవలప్మెంట్ ఉంది. అదే మా పార్టీ కార్యకర్తలు చిన్న కార్యకర్త కానీ పెద్ద కార్యకర్త అనేది ఏం లేదు, అందరూ ఒకటే. వాళ్ళకి ఏమి సమస్య వస్తే కుటుంబంలో ఎట్లా అందరూ ఏకంగా ఐకమత్యంగా చేస్తారు. అట్లే మా మండలంలో అంతా ప్రతి ఒక్కరు ప్రతి ఒక చిన్న సమస్య వస్తే కూడా మండలం అంతా కలిసి దాన్ని ఎదుర్కొని సాల్వ్ చేస్తాము. ఇది ఫస్ట్ డెవలప్మెంట్. ప్రతి ఊర్లో ఇంతకుముందు అపోజిషన్లో ఉండేటప్పుడు ఐకమత్యంగా ఉన్నారు పార్టీ అనేది. ఇప్పుడు కొంచెం ఎఫెక్షన్ కొంచెం మనం గెలిచినాము వదిలేసి వాళ్ళ పార్టీ అది కాకుండా ప్రతి ఒక్కటి ఇంకా డెవలప్మెంట్ అనేది కాకుండా ప్రతి ఒక్కటి అదే ఐకమత్యంతో ఇంకా ఇంకా దానికి రెట్టింపు ఇంకా ముందు ఇంకా వర్క్ చేసి ఇంకా ప్రతి ఒక్కరు అదే మా కుటుంబంలో తాను మా అన్న సహకారం ఎట్లా చేసినాడో అదే అడుగు జాడలతో నేను నడుస్తా. అది డెవలప్మెంట్ అనేది మెయిన్ కాబట్టి ఎవరు ఐదు సంవత్సరాలు ఎవరు నష్టపోయినారో వాళ్ళకి దానికి వెల్ఫేర్ కానీ ఏదైనా కానీ పెన్షన్ ఏదైనా వాళ్ళతో చేసి దాన్ని నేను అందరితో ఎమ్మెల్యే సహకారంతో అందరితో సహకారంతో మండలంలో అందరి సహకారంతో దాన్ని ఫుల్ఫిల్ చేస్తాను. డెవలప్మెంట్ ప్రతి ఊర్లో ఈ ఐదేండ్లో ఏమి మేము చేసినామని ప్రతి మా నా ఎవరిన పోతే అడిగితే జవాబు చెప్పేదానికి చేసి చూపిస్తాననేసి అందరు సహకారం చేస్తానని.
జై లోకేష్ బాబు గారు, జై మురళీమోహన్. మా మన ఎమ్మెల్యే మురళీమోహన్ గెలిచినాక మన పార్టీకి ఇక్కడ బంగారుపాలెంలో బంగారుపాలెంలోనే కాదు పూతలపట్టు కాన్స్టిట్యూన్సీలకే ఒక ఉత్తేజం వచ్చింది. తెలుగుదేశం కార్యకర్త ప్రతి ఒక్కడు వాళ్ళని కష్టము వాళ్ళను బాధ్యతగా తీసుకొని ఎలక్షన్స్ చేశారు. అదేవిధంగా బంగారుపాలెం మండలంలో నేను ఇంతవరకు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. అప్పుడు కూడా అందరి సహకారంతో అన్ని విధాలుగా డెవలప్ చేసుకున్నాను. ఈరోజు మా తమ్ముడు ఏమంటే నాకైనా నాకైనా ఇంకా చురుగ్గా పాల్గొని ప్రతి పల్లెల్లోనూ ఇంకా బాగా చూసుకుంటాడనేసి చాలా నమ్మకం. ఎందుకంటే నాకు వాడు చిన్నప్పటి నుండి తెలుసు వాడి యొక్క కమిట్మెంట్ ఎట్లుంటుంది అనేసి. అందువల్ల చాలా సంతోషిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇప్పటికే మండలంలో మ్యాక్సిమం వర్క్స్ ప్రతి రోడ్లు కానీ ఇవి కానీ అన్ని టేకప్ చేస్తా ఉన్నాము. మొన్న మీరు చూసినారు, ఇప్పుడు ఇదే రాగమాన్పేట రోడ్డు కూడా కలెక్టర్ గారే వచ్చేసారు. వర్షాల వల్ల ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేకుండా పోతా ఉన్నాము. అది ఇమ్మీడియట్ స్టార్ట్ ఈ రోజు ఈ రోజుతో అది కూడా స్టార్ట్ చేసాము. ఇట్లా గ్రామంలో ప్రతి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ పెన్షన్స్ అవుతాయి ఏమి ప్రతి ఒక్కరు ఏ పార్టీకి అతీతంగా కేవలం తెలుగుదేశం వాళ్ళకే కాదనేసి ప్రతి ఒక్కరిని కలుపుకొని మండల అభివృద్ధికి మా తమ్ముడు బాగా కృషి చేశాడు. అతనితో ఎల్లప్పుడూ నేను పక్కనే ఉండి అతనికి ఏ సూచనలు కావాలన్నా, ఏమి కావాలన్నా చేసేదానికి నేను ఎప్పుడు ఎల్ల ఎల్లప్పుడూ ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.